వినాయకుడి కథ పురాణాల్లో చాలా ముఖ్యమైన జ్ఞానమైన కథ. వినాయకుడు జ్ఞానానికి అధిపతి కింద సూచిస్తారు. ఇప్పుడు వినాయకుడి యొక్క చరిత్ర, వినాయకుడికి లంబోదరుని పేరు ఎలా వచ్చింది, చంద్రుడికి ఆ శాపం ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. పార్వతీదేవి తన శరీరంపై ఉన్న ధూళి పసుపు కలిపి ఒక బొమ్మను తయారు చేస్తుంది. ఆ బొమ్మకు ప్రాణం పోసి ఆ ప్రాణం వచ్చిన బాలుడిని కుమారుడి కింద స్వీకరిస్తుంది. స్వీకరించి పార్వతీదేవి స్నానంకి వెళ్తున్నప్పుడు ఆ కుమారుని అక్కడ కాపలా కింద కాయమంటారు. అప్పుడు అదే సమయంలో శివుడు వస్తాడు. శివుడు వచ్చినప్పుడు శివుడిని చూసి ఆపుతాడనమాట. వెంటనే నన్నే ఆపుతావా అని చెప్పి కోపంతో త్రిశూలం తీసుకుని ఆ తలకాయ అన్నది ఖండిస్తారనమాట. అంటే తల నరికేస్తారు. నరికిన వెంటనే ఈ విషయం తెలిసిన పార్వతీదేవి కోపంతో ఏడుస్తూ వస్తుంది అనమాట. ఆ కోపం వల్ల సృష్టి అంతా అంధకారంలోకి వెళ్ళి ప్రళయం వచ్చేస్తూ ఉంటుంది. ఇవన్నీ తగ్గడానికి శివుడు ఏం చేస్తారంటే అక్కడున్న అధికారులు చెప్తారు, తూర్పు వైపు ముఖం పెట్టిన ఎవరైతే పడుకుంటారో ఆ తలకాయ తీసుకురామంటారు. అయితే శివుడు తూర్పు వైపు తల పెట్టి పడుకున్న వాళ్ళు తీసుకురామని ఎందుకు చెప్తాడంటే, లేదా ఎవరన్నా సరే తల తీసుకుని రండి అని చెప్పచ్చు, కానీ అదే ఎందుకు చెప్తాడంటే, ఒకప్పుడు గజీశ్వరుడు అని శివుడు భక్తుడు ఉండేవాడు. శివుడి ద్వారా ఒక వరం పొందుతాడు. ఏంటంటే, స్వామి నేను చనిపోయిన తర్వాత నా తలకి పూజలు చేయాలి అని చెప్పి వరం పొందుతాడు. ఆ వరం పొందిన గజీశ్వరుడే ఈ ఉత్తరాన్ని తలపెట్టుకున్న ఏనుగు తలకాయ అనమాట. అంటే అంతేకాకుండా ఉత్తరం వైపు ఎవరైతే తలపెట్టుకుంటారో వాళ్ళు చాలా మేధావి అనమాట, చాలా జ్ఞానం కలిగి ఉంటారు. అందుకే ఆ తలకాయని తీసుకురామని చెప్తారనమాట. శివుడికి తెలుసు అటు సైడ్ ఉత్తరం వైపు తల పెట్టుకున్న గజీశ్వరుడు అని. అది తీసుకొచ్చి ఈ బాలుడికి అమర్చిన తర్వాత అప్పుడు వినాయకుడిని, ఆ వినాయకుడికి శివుడు ఒక వరం ఇస్తారనమాట. ఏ కార్యం స్టార్ట్ చేసినా కానీ ఫస్ట్ నీకు పూజ చేయాలి, ఎంతమంది దేవతలు పూజలు చేయాలన్నా ఫస్ట్ నీకు చేసిన తర్వాత వాళ్ళు చేయాలని చెప్పి ఒక వరం ఇస్తాడు. ఆ వరం పొందుతాడు అనమాట. అప్పటి నుంచి వినాయకుడికి ఫస్ట్ మనం పూజ చేస్తాం. ఇప్పుడు వినాయకుడికి లంబోదరుడు పేరు ఎందుకు వచ్చిందో తెలుసుకుందాం. ధనానికి అధిపతి అయిన కుబేరుడు ఒకరోజు వినాయకుడిని విందు పిలుస్తాడనమాట. చాలా ఆహారం, కొన్ని కొన్ని ఫలాలు అన్నీ తీసుకుని వినాయకుడికి విందు పెడతాడు. పెడితే వినాయకుడు అవన్నీ తింటా ఉంటే కుబేరుడు అడుగుతాడనమాట, స్వామి ఇంకేమైనా కావాలా అని అడుగుతాడు. వినాయకుడు ఏం చెప్తాడంటే, నేను ఇప్పటి వరకు ఎంత తిన్నా నాకు ఆకలి తీరలేదు, నీ అహంకారాన్ని కూడా తిన్నాను, అయినా ఆకలి తీరలేదు, ఇంకేం తినమంటావు నన్ను అని చెప్తారు. ఆ విషయం విన్న కుబేరుడు సిగ్గుతో స్వామి నన్ను క్షమించండి స్వామి అని చెప్పి వినాయకుడిని అడుగుతారన్నమాట. సో అప్పటి నుంచి వినాయకుడికి లంబోదరుడు పేరు వచ్చింది. ఇప్పుడు చంద్రుడి యొక్క శాపం గురించి తెలుసుకుందాం. ఒకరోజు వినాయకుడు ఆహారం తిని పెద్ద పొట్ట వేసుకుని నడుస్తూ ఉంటారన్నమాట. నడుస్తూ ఉన్నప్పుడు పైనుంచి చంద్రుడు చూసి నవ్వుతూ ఉంటాడు. అలా నవ్వడంతో వినాయకుడి కోపం వచ్చి వెంటనే నిన్ను ఎవరైతే చూస్తారో వాళ్ళకి శాపం తగలాలని చెప్పి శపిస్తాడు. ఆ శపించిన తర్వాత చంద్రుడు కూడా బతిమాలి క్షమించమని చెప్పి కోరుకుంటాడు. కోరుకున్న తర్వాత వినాయకుడు ఏం చేస్తాడంటే, శుక్లభద్ర చతుర్థి రోజున మాత్రమే నిన్ను చూస్తే శాపం కలుగుతుందని చెప్పి ఆ శాపాన్ని తగ్గించి ఆ ఒక్కరోజు మాత్రమే పెడతారన్నమాట. ఆ రోజే వినాయకుడిని పూజిస్తారు. అండ్ చంద్రుని కూడా ఎవరు చూడరన్నమాట. సో వినాయకుడు జ్ఞానానికి అధిపతి కాబట్టి విద్య కోసం పిల్లలతో పూజిస్తారు. వినాయకుడిని పూజించడం వల్ల కష్టాలు, అప్పులు, బాధలు తగ్గుతాయని చెప్పి చాలామంది నమ్ముతారు. సో అప్పుడు వినాయకుడు కూడా కలియుగంలో పూజించబడుతున్నారు అనమాట. ఈ వీడియోకి నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఫ్యాక్ట్ వీడియో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.